Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి టాప్స్ కలెక్షన్ అయితే తీసుకొచ్చానండి. టాప్స్ అయితే చాలా బాగున్నాయండి, క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. లైక్ అంటే ఇది XXL అండి, ఇది XL అలా అనమాట. డిఫరెంట్ సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఏదైనా సరే 250 మాత్రమే పడుతుందండి. SUBSCRIBE చేసుకోండి, LIKE చేయండి, SHARE చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ SUBSCRIBE చేసుకోవట్లేదు, తప్పకుండా SUBSCRIBE చేసుకోండి. చూడండి, క్లాత్ కూడా చాలా బాగుంది, డిజైన్ కూడా చాలా బాగుంది. నేను ఒక్కొక్కటిగా ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు ఏది నచ్చిందో అది సెలెక్ట్ చేసుకుని స్క్రీన్ షాట్ తీసి క్యాప్షన్స్లో కనబడుతున్న మా WhatsApp నెంబర్కి అయితే WhatsApp చేయండి. వీడియో కాల్ ఫెసిలిటీ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్, తప్పకుండా LIKE చేయండి. ఇప్పుడు ఈ టాప్ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఓవరాల్గా ఇలా అయితే ఉంటుంది. దీనికి కట్స్ వచ్చాయండి ఈ టాపు. హ్యాండ్స్ అయితే మాత్రం ఇలానే ఉంటుంది. కొన్ని కొన్ని టాప్స్కి అయితే అసలు హ్యాండ్స్ రావు, మనం కుట్టించుకోవాల్సి వస్తుంది. కానీ విత్ హ్యాండ్స్ స్టిచ్చింగ్ అయ్యే వచ్చాయండి ఈ టాప్స్కి అన్నిటికీ కూడా. మీకు ఇంకోటి చూపిస్తాను. కలెక్షన్ అంతా కూడా చాలా బాగుందండి, ఎక్కడ స్కిప్ చేయకండి, ఫుల్ వీడియో చూడండి. మీరు లెంత్ కూడా చాలా లెంత్ వచ్చింది, మీరు చూసుకున్నట్లయితే. ఇదిగోండి, ఇది కూడా కట్సే వచ్చిందండి. చూడండి ఫ్రెండ్స్, లెంత్ అయితే ఈ విధంగా వచ్చింది. ఇది కట్స్ వచ్చింది లోపల. హ్యాండ్స్ అయితే ఈ విధంగా ఉంటాయండి. ఇప్పుడు 250కి ఏమొస్తున్నాయి ఫ్రెండ్స్ ఈ రోజుల్లో, కానీ మనకైతే టాపు చాలా బాగుంది. అది కూడా మంచి క్లాత్తో ఇస్తున్నాము. తప్పకుండా SUBSCRIBE చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ ఉంటాయండి, ఏవైనా సరే త్వరగా బుకింగ్స్ అయితే చేసుకోండి. లైవ్లో కూడా ప్రతి ఒక్కళ్ళు రండి. లైవ్ పెట్టినప్పుడల్లా మీకు SUBSCRIBE చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుంటేనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందండి. ఫుల్ వీడియో చూసి LIKE చేసి, SHARE చేసి SUBSCRIBE చేయండి. మీకు ఏ టాప్ నచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching Sri Sai Lakshmi cloth store.